నెల్లూరు నగరంలోని స్థానిక బెజవాడ గోపాల్ రెడ్డి సెంటర్లో లంబోదర గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం త్రిషండ్ వినాయకుడిని ప్రతిష్ఠిస్తున్నట్లు ఉత్సవ కమిటీ ప్రతినిధులు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి, చాట్ల చక్రవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. స్థానిక లంబోదర సెంటర్లో మంగళవారం సాయంత్రం మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొలి రోజు ఇరవై ఏడో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి దంపతుల చేతుల మీదుగా వినాయకుడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమం ఉంటుందన్నారు. అలాగే ఐదు రోజుల పాటు వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని, చివరి రోజు ఇరవై ఐదు కళా బృందాలతో పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుందని, భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని వారు కోరారు.
స్వామివారి ముక్కుకి సోంపట్టి, ఇవి స్వామివారి దంతాలు,
వస్తుంది తొండానికి వచ్చేది సోంపటి, దంతాలకి హారాలు,
దంతాలకి తొడుగు, ఇవి స్వామివారి భుజాలకి భుజకీర్తులు, స్వామివారి భుజాలకి భుజకీర్తులు, స్వామివారి చెవులకి వస్తాయి ఇవి, చెవుకి వస్తాయి.
అభయాసం అన్న చేతికి అభయాసం. ఇది వచ్చి గొడ్డలి, గొడ్డలి. ఇది వచ్చి కమలం, స్వామివారి చేతిలో వస్తుంది కమలం. ఇది స్వామివారి హారం. అది వచ్చి గద. ఆల్మోస్ట్ ఆల్ పదమూడు రకాలు.
భవానీ జ్యువెలర్స్ ముంబై లాల్బాగ్ రాజా మందిరం ఎదురుగా ఉండే ఒక ఒక పాత దుకాణం నుంచి వారు ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలైనటువంటి లాల్బాగ్ రాజా, దగుడ్ సేట్, చింతామణి ఇవన్నీ అక్కడ ముంబైలో ప్రముఖ గణేష్ మండపాలు, ఎన్నో సంవత్సరాల నుంచి వినాయక చవితి నిర్వహించే మండపాలు. వాళ్ళకి ఆభరణాలు తయారు చేసేవారిని స్వయానా నేను మదన్ కుమార్ రెడ్డి ముంబై వెళ్ళి వాళ్ళతో మాట్లాడి లంబోదర గణేశుడి రూపం వివరించి, అంటే ఈసారి మూడు తొండాలు నెమలి వాహనంతో ఉన్నటువంటి స్వామివారి రూపాన్ని వాళ్ళకి వివరించి వాళ్ళ ద్వారా డిజైన్ చేపించి దాదాపు పదమూడు రకాల స్వామివారి వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు ప్రత్యేకంగా కనిపించి చేయించి నెల్లూరులో తీసుకురావడం జరిగింది. వారు చెప్పడం కానీ, ముంబైలో ప్రముఖ ఇట్లాంటి ఇట్లా తయారు చేసే వ్యా వ్యాపారవేత్తలు చెప్పడం కానీ, ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారి మన లంబోదరుడికే ఇన్ని రక ఇన్ని రకాల ఒక నిమజ్జనం చేసే విగ్రహానికి పదమూడు రకాల ఆభరణాలు చేసి ఉంచడం అనేది ఈ క్రెడిట్ లంబోదరుడికే దక్కింది. దాన్ని గర్వంగా తెలియజేస్తుంది.
లంబోదర గణేష్ సెంటర్, మాగుంట లేఅవుట్ రెండవ వార్షికోత్సవం ఈరోజు రెండోసారి వినాయకుడిని ఇక్కడ పెట్టబోతా ఉన్నాం మా కమిటీ ఆధ్వర్యంలో. ఈరోజు ఇరవై ఆరవ తేదీ, రేపు ఇరవై ఏడవ తేదీ. రేపు ఉదయాన్నే తొమ్మిది గంటలకి మా లంబోదర గణేష్ మహారాజుని తొమ్మిది గంటలకి ప్రాణ ప్రతిష్ఠ నెల్లూరు పెద్దలు ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మరియు నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దంపతులు మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఉంటుంది. రేపు సాయంత్రం నూట ఎనిమిది జంటలతో ప్రత్యేకంగా వినాయకుని వాళ్ళ చేతే చేయించి వాళ్ళ చేతే పూజ చేయించి నిమజ్జనం చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అదేవిధంగా రెండవ రోజు అంటే ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం విద్యా గణపతిగా కొలువై నెల్లూరు నగరంలో ఉండే విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకం, పెన్నుని పంచే కార్యక్రమం దాదాపు ముప్పై వేల మంది విద్యార్థులకి పంచే కార్యక్రమం శ్రీకారం చుట్టాం. మూడవ రోజు అంటే ఇరవై తొమ్మిదవ తేదీ ఉదయాన్నే మూడు వేల కేజీల పూలతో పూలాంగి సేవ వచ్చిన ప్రతి భక్తుల చేత ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా పూలాంగి సేవ పూల పూలతో భక్తుల చేత నేరుగా వారికి చేసే కార్యక్రమం. ఇక నాలుగవ రోజు అంటే ముప్పైవ తేదీ సాయంత్రం ఆరు గంటలకి మెగా ఈవెంట్, సినీ హీరోలు, సినీ హీరోయిన్లు, అదేవిధంగా ప్రముఖ గాయని గాయకులు, అదేవిధంగా జబర్దస్త్ టీం మరియు అదేవిధంగా బిగ్ బాస్ ఫేమ్ ఆదిరెడ్డి గారు, అదేవిధంగా రెండు మంచి ఈవెంట్లు మాధవ్ ఈవెంట్స్, అదేవిధంగా కళాంజలి ఆర్కెస్ట్రా వారిచే పెద్ద ఈవెంట్ ఒకటి. అదే రోజు మా లంబోదర గణేష్ సెంటర్ వారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేస్తున్నటువంటి లడ్డు వేలంపాట పోయినసారి రాష్ట్రంలోనే టాప్ ఎనిమిది లక్షల ఒక్క వెయ్యి, ఈసారి కూడా అదే స్ఫూర్తితో పెద్ద ఎత్తున ఈసారి కూడా లడ్డు వేలంపాట పోతుందని మా కమిటీ ఆశిస్తా ఉంది. ఐదవ రోజు నెల్లూరు నగరంలో కని విని ఎనుగుని రీతిలో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇరవై ఐదు కళా బృందాలతో ఆ లంబోదరుడి ఆ ఊరు ఊరిని మొత్తం కూడా పర్యటించి ఉత్సవం నగరోత్సవం ఉంటుంది. కావున నెల్లూరు నగరంలో నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా లంబోదర గణేష్ సెంటర్ ఉత్సవానికి విచ్చేసి ఒకసారి ఆ వినాయకుని ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటూ ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే నెల్లూరు నగర చరిత్రలో, నెల్లూరు చరిత్రలో ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి ఆ స్వామివారికి ముంబై నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలు ఆభరణాలను ఈరోజు చూపించాం. వాటిని ప్రత్యేకంగా వినాయకుని గుడిలో పూజ చేసి ఇక్కడ తీసుకొచ్చాం.
నెల్లూరు నగరంలో లేకపోతే నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఈ యొక్క గణేష్ ఉత్సవాల వైపు, అంటే గత సంవత్సరం మనం ఏదైతే ఇక్కడ ప్రధానంగా మొదట ప్రారంభించి నెల్లూరు జిల్లా ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ యొక్క నెల్లూరు నగరంలో లంబోదర సెంటర్లో చేసిన గణేష్ ఆ యొక్క ఉత్సవాలు మనం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలా, ఆ యొక్క స్ఫూర్తితో మనం కూడా చేయాలా అనే ఆలోచన వచ్చే విధంగా మనం గత సంవత్సరం నిర్వహించడం నెల్లూరు నగర ప్రజలందరూ కూడా తెలిసిందే. అయితే ఈ సంవత్సరం దానికి మిన్నగా ఇంకా ఇక్కడ కార్యకర్తలు మదన్ కావచ్చు, చక్రి కావచ్చు, ఇంకా చాలామంది స్నేహితులు అందరూ కూడా కావచ్చు, అందరూ కూడా ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తూ గత సంవత్సరాన్ని మించి, అంటే గత సంవత్సరం దీన్ని నెల్లూరు జిల్లా మన ఆంధ్ర తెలంగాణ ప్రజలకు మాత్రమే తెలిసినటువంటి మన గణేశుడు ఈ యొక్క ఏదైతే బాంబే నగరం నుంచి, మహారాష్ట్రలో ముంబై నగరం నుంచి మనం చేపించినటువంటి స్వామివారి ఆభరణాలతో భారతదేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో లంబోదర సెంటర్లో నెల్లూరు నగరంలో చేసిన విధంగా మనం కూడా రాబోయే రోజుల్లో అంటే మనస్ఫూర్తిగా మన గణేష్ స్వామిని స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళు కూడా ఇంకా బాగా ఈ యొక్క స్వామివారికి ఈ యొక్క ఇటువంటి గణేష్ నిమజ్జన కార్యక్రమాలు వారు కూడా చేసే విధంగా ఆలోచన వచ్చే విధంగా ఆలోచన చేసిన దానికి ముఖ్యంగా మా యొక్క మిత్రమండలి సభ్యులందరికీ కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ప్రధానంగా నెల్లూరు నగరంలో మనం గత సంవత్సరం మొదటి మూడు రోజులు అంటే ఈ యొక్క ఏది సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే పూజా కార్యక్రమాలు కావచ్చు, బ్రహ్మాండంగా ఘనంగా జరిగాయి. అయితే నిమజ్జనం జరిగే వేళ నిమజ్జనం జరిగే వేళ మనం హైదరాబాద్ నగరం తలపడే విధంగా అన్న కోరిక మన నెల్లూరు నగర ప్రజల కలే ఉంది. అదే ఈ యొక్క సంవత్సరం, ఎందుకంటే మధ్యాహ్నం మూడు గంటలుగా ప్రారంభమవుతుంది ఈ సంవత్సరం నిమజ్జనం. ఇటు కాఫీ కావచ్చు, ఇటు సినిమా సెంటర్ కావచ్చు, ఇటు చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, నెల్లూరు నగరంలో ఉండే అందరు స్వాములతో పాటు మన స్వామి కూడా అందరం కలిసి ఈరోజు నెల్లూరు నగరంలో ఉండే అందరు విగ్రహాలు కలిసి గణేష నిమజ్జనోత్సవం అత్యంత వైభవంగా హైదరాబాద్ నగరానికి తలమానికంగా మనం కూడా ఈ యొక్క సంవత్సరం గణేష నిమజ్జనం జరపాలని, దీనికి కావాల్సింది ప్రత్యేకంగా నెల్లూరు నగర ప్రజల ప్రోత్సాహం. ప్రతి ఇంటి నుంచి, ప్రతి వాడ నుంచి, ప్రతి ఏరియా నుంచి కూడా కార్యకర్తలు తంటోపతండాలుగా ఆ యొక్క గణేష నిమజ్జన కార్యక్రమం మధ్యాహ్నం మూడు గంటలకు పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మనసారా నెల్లూరు నగర ప్రజలని వేడుకుంటూ.